Friends, welcome back to our channel. So my daughter Jashritha, my son Harshadev. So వీళ్ళిద్దరు నాతోటి డిస్కస్ చేస్తారట ఫ్రెండ్స్. ఏంటంటే వీళ్ళిద్దరూ డాడీ నువ్వు కూడా మా వీడియోస్కి రాండి అని చెప్తున్నారు, అవునా కన్నయ్య?
అవును.
సో నువ్వు అవును. సో ఆ త్రూ నేను వచ్చాను ఫ్రెండ్స్ వీడియోలోకి. సో మా కన్నయ్య, మా పాప, మా డాడీ గాడు రమ్మని చెప్పారు, ఆ త్రూ నేను వచ్చాను ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి మేము ముగ్గురం కలిసి ఒక మంచి చిన్న టాపిక్ లాంగ్ లెంత్ వీడియో చేద్దాం అనుకుంటున్నాము. సో బోరింగ్ అయితే మీకు కొట్టనివ్వం ఫ్రెండ్స్.
అవును.
హర్షదేవ్ ఎక్కడ చూడు, బోరింగ్ అయితే కొట్టనివ్వను ఫ్రెండ్స్, కొంచెం ఫన్నీగా.
హర్షదేవ్ అంటే రౌడీ ఆడుతుంది.
సో
నేను లాడి కాదండి ఈడు.
మీరు స్కూల్ పోడు.
నువ్వు ఓకే, నువ్వు హీరోను. సో వీళ్ళతోటి చిట్ చాట్ ఏంటంటే కొంచెం వీళ్ళ ఇద్దరికి నైట్ వచ్చేసరికి డాడీ మాతో మాట్లాడు, కొంచెం డిస్కస్ చేయి, ఫన్ ఎంజాయ్ చేయి అంటున్నారు.
నేను ఊరికి పోతా.
కొంచెం మీరు కూడా మీ పిల్లలతో ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్ ఈవినింగ్ టైంలో.
వాళ్ళ డాడీ కూడా,
సో
మీరు కూడా ఎంజాయ్ చేస్తారు.
కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి మా పిల్లల ఛానల్ని.
మీరు కూడా. అబ్బాయి వాళ్ళ పిల్ల మేము.
కొంచెం డిస్కస్ చేస్తా. చెప్పు డాడీ. సో హర్షదేవ్, హర్షదేవ్ సో నువ్వు వీడియో చేయడం ఓకేనా నీకు?
ఓకే.
నేను కూడా ఓకే.
వీడియో చేస్తావు, వీడియో చేస్తావా నువ్వు? మీరు ఇద్దరు వీడియో చేస్తారా?
డాడీ కూడా
ఓకే.
చేస్తారా?
ఓకే.
చెప్పండి అందరికీ నమస్కారం చెప్పండి, అందరికీ నమస్కారం,
ఓకే.
నమస్కారం ఫ్రెండ్స్.
హాయ్.
అక్కడ
హాయ్.
సో ఇప్పుడు నన్ను
అది ఓకే.
అది ఓకే.
వీడియో నన్ను వీడియోస్ తీసుకొచ్చావు కదా కన్నయ్య, సో మీ ఛా మీ ఛానల్లో
ఓకే, అది ఓకే.
అది ఓకే.
మరి మంచిగా చేస్తున్నారా వీడియోస్?
నేను ఇప్పుడు ఫిట్ బాల్ ఆడినా, ఇప్పుడు నేను క్రికెట్ ఆడింది, క్రికెట్.
సో ఓకే, సో వ్యూవర్స్కి ఆడ వ్యూవర్స్కి వచ్చేసి బోర్ కొట్టొద్దు అన్నట్టు కాదు హర్షదేవ్, నువ్వు వీడియోస్ మంచిగా చేస్తేనే సబ్స్క్రైబ్ చేస్తారట ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇప్పుడు డబ్బులు అక్క ఇప్పుడు నే ఇప్పుడు నే అక్కలకి డబ్బులు ఇచ్చా.
ఓకే
నాకు డబ్బులు ఇయ్యలేదా?
ఇచ్చింది తెలుసు కేకే.
జషువా అక్క అనాలి.
డాడీని అక్కని జైసి అన్నది, అక్కడ అక్క అక్కని అక్క అన్న.
ఓకే, సో వ్యూవర్స్కి బోర్ కొట్టనిస్తారా, ఒక కంటెంట్ చేస్తారా మీరు వీడియోస్ డైలీ కంటెంట్ చేస్తారా?
కంటెంట్.
కట్టన్.
కంటెంట్ చేస్తారు కదా మరి కంటెంట్.
సరే డాడీ, అప్పుడు నువ్వు ఆఫీస్ పోతావు కదా,
సరే డాడీ, ఇప్పుడు నువ్వు ఆఫీస్కి
ఓకే,
జయశాన్ పిలుస్తాడు.
పోతావు.
అప్పుడు నువ్వు ఆఫీస్ పోతే అర్చన జయశాన్ పిలుస్తాడు.
అవునా?
పిల్లలు నే అక్క
అక్కకు సారీ చెప్పు మరి,
అక్క నే అక్క నే అక్క నా అక్క పిల్లత.
సారీ చెప్పాలి.
అక్కకు సారీ చెప్పు, అక్కకు సారీ చెప్పు, చెప్పు చెప్పుకనే
ఆ చెప్పాలి. సారీ అక్క.
అక్క సారీ.
ఇట్లా
ఇట్లా చెప్పు, ఇలా చెప్పు, అక్కకు సారీ అని చెప్పు.
ఇట్లా. ఆ చెప్పు చెప్పు.
ఎందుకంత సీరియస్గా చెప్తాను? సారీ అక్కయ్యను, సారీ అక్కను. మీరు మీరు నువ్వు అల్లరి ఎందుకు చేస్తున్నావు హర్షదేవ్?
చేతలదు, ఆడాల చేతలదు,
నువ్వు చేయట్లేదా? నువ్వు అల్లరి చేస్తున్నావు కదా హర్షదేవ్, అక్కని కొడుతున్నావు కదా ఊకే.
చేతలదు, చేతలు
నువ్వు అక్కడ వీడియోస్లో కూడా చేయట్లేదట, వీడియోస్ మంచిగా చేయట్లేదట కదా.
జుట్టు విక్తా డాడీ, జుట్టు విక్తా గట్టిగా.
అక్క జుట్టు పీకుతున్నావట, కానీ నువ్వు వీడియోస్ అంటే ఎందుకు చేయట్లేదు మంచిగా?
చేసిన దశ చేస్తున్నా.
కానీ జుట్టు విక్తా నాకైతే నొప్పి లేస్తుంది.
కాదు వీడియోస్ అక్కడ వీడియోస్ మంచి చేయట్లేదట ఆడ. మన సబ్స్క్రైబర్స్, మన ఫ్యామిలీ, సబ్స్క్రైబ్ ఫ్యామిలీ అందరు అంటున్నారు.
ఎప్పుడు క్రికెట్ ఆడైనా క్రికెట్
నువ్వు క్రికెట్ ఆడు ఓకే, వాళ్ళకి అందరికి హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
ఇప్పుడు నేను ఫుట్బాల్ నేను ఇప్పుడు ఫుట్బాల్ ఆడేనా?
ఫుట్బాల్ ఆడినావా? ఓకే, వాళ్ళందరికీ హాయ్ ఫ్రెండ్స్ అని ఇట్లా చెప్పు, నమస్కారం చెప్పు అందరికి, నమస్కారం పెట్టు. ఓకే, ఇలా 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 నమస్కారం, నమస్కారం ఫ్రెండ్స్ చెప్పు, నమస్కారం ఫ్రెండ్స్ అని చెప్పండి.
హాయ్
కాదు
అక్క రాదా?
కాదు.
ఓకే, డైలీ డైలీ వీడియోలు చేస్తారా మరి?
నమస్కారం friends, hi hi friends, hi friends.
చేతాం చేతలు చేతలు
డైలీ వీడియో చేస్తున్నావా?
చేతు చేత
చేస్తావా? అక్కడ చూడు, అక్కడ చూసి చెప్పు, వీడియో చేస్తున్నా అని చెప్పు అందరికీ.
చేతలు
సో వీడియో చూడ చూడండి అని చెప్పు మరి.
చేతలు చేతలు.
చేస్తా. ఎందుకురా?
మహిళల కోపం వస్తుంది వాడికి.
ఇక్కడ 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 వస్తలేదు, ఇక్కడ వస్తలేదు, ఇక్కడ వస్తుంది.
ఏంటిది కోపం వస్తుందా నీకు? కోపం ఎందుకు వస్తే? నువ్వు వీడియో చేయాలి, నువ్వు వీడియో చేస్తున్నావా? నువ్వు పర్ఫెక్ట్గా చేస్తున్నావు కదా వీడియోస్, ఫ్రెండ్స్ అంటున్నారు మన ఫ్యామిలీ.
ఆ జోక్ చేస్తాడు.
నువ్వేమనంటే డాన్స్ చేస్తున్నావు, స్కిట్లు చేయట్లేడు కదా డాడీ.
దోకులు కాదు, బావులు కడతారు, బాములు కడతారు.
మీరు స్కిట్ అగా మీరు మీరిద్దరు స్కిట్లు చేస్తారా?
చేస్తాం
అటు చూడండి.
డాడీ వచ్చాడు, బాబులు కడతాయి, ఇప్పుడు బావులు ఫీడగా పోతాయి.
చేస్తాం డాడీ,
ఓకే, మంచిగా కాదు కంటెంట్లు చేస్తారా మంచిగా?
అక్క ఇప్పుడు అక్క ఇప్పుడే బాబులు కడ
చేస్తాం చేస్తాం.
నానా నువ్వు కంటెంట్ వీడియో చేస్తావా?
నేను చేస్తా కన్వియన్ వీడియో డాడీ, నేను కన్వియన్ వీడియో చేస్తా.
ఇప్పుడు అమ్మ అమ్మ
అమ్మ చేయదు, అమ్మ అమ్మ కంటెంట్ వీడియో చేయదు. నువ్వు కాదు,
అందుకనే ఇట్లా మైండ్లో కోపం వస్తుంది.
నువ్వు నువ్వు కంటెంట్ వీడియోస్ ఎందుకు చేస్తున్నావు? నువ్వు you are six years old. No,
No nine years, one nine,
you are six years old అంటే
that's six years, nine years.
you are don't talk butter English. Okay <laughs> okay, నువ్వు వీడియోస్ ఎందుకు చేయట్లేదు డాడీ?
ఎందుకంటే
ఎందుకు చేయట్లేదు డాడీ?
ఎందుకంటే స్కూల్కి వెళ్తున్నా, ట్యూషన్కి వెళ్తున్నా.
పాస్ చెప్పు, నువ్వు ఎందుకు చేయట్లేదు వీడియోస్?
ఎందుకంటే
కంటెంట్ కంటెంట్లు ఎందుకు చేయట్లేదు?
ఎందుకంటే నువ్వు వద్దంటావు కదా.
అక్కడ అక్క, అక్కడ డాడీ, అక్కడ అమ్మ, అక్కడ
డైలీ వీడియో చేస్తానని చెప్పు.
ఫ్రెండ్స్ హాయ్, నేను డైలీ వీడియో చేస్తున్నా,
నేను నేను వీడియో చేస్తున్నా
చేస్తాను
చేస్తాను
చేస్తాను.
చేస్తున్నా.
చేస్తున్నా డైలీ చేస్తున్నా.
నువ్వు
You you
మా డాడీ okay అంటాడు వీడియోస్.
ఓకే, నువ్వు నువ్వు వీడియోస్ ఆడ చేస్తావా?
చేత చేత చేత.
డైలీ చేస్తావా? పాస్. ఈ గోడకు పెయింటింగ్ నేనే వేసాను కదా.
ఇప్పుడు ఎవరు దూడకి ఎవరు?
ఇగో హర్ష, ఇగో పెద్ద గోడల గీస్తే అందుకే డాడీ పెయింటింగ్ వేసిండు.
మీరు ఈ గోడలకి ఇట్లా పెన్నుతోటి రాయొద్దు, పెన్నుతోటి స్కెచ్లతోటి రాయొద్దు.
నేను రాయను.
మీరు
నేను రాయను.
నువ్వు రాస్తావా?
రాయను.
నువ్వు రాస్తేనే కదా పెయింట్ వేసింది నేను.
ఫ్రెండ్స్, నేను గోడల గీయను ఇట్లా.
డాడీ చూడు, అక్క.
నేను ఆలివ్ ఇట్లా స్లేట్ లో రా
ఇక్కడ ఇక్కడ రాసిన ఇదంతా ఇది ఎవరు? ఇక్కడ రాసింది ఇట్రా,
డాడీ వచ్చాడు చూడు, అక్క ఇక్కడ రాసింది.
ఇట్రా నువ్వు ఒకసారి రా. ఇక్కడ రాసింది ఎవరు?
డాడీ
ఇక్కడ రాసింది ఎవరు?
ఇక్కడ రాసింది ఎవరు?
అక్కడ అక్కడ రాసింది. ఇక్కడ
అక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ రాసింది ఎవరురా?
ఓకే,
ఇక్కడ నువ్వే రాసినావు నువ్వే.
కాదు.
సో మీ ఇద్దరు కిడ్ చేస్తారు కదా, మన టాపిక్ ఏం?
అబ్బా
సో ఫ్రెండ్స్ ఏంటంటే మా ఇద్దరు కిడ్స్ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తారు. ఆల్మోస్ట్ ఛానల్ అంటే ఆల్మోస్ట్ ఒక టూ థౌజండ్ ట్వంటీ నైన్టీన్లో స్టార్ట్ చేశారు, కానీ గ్రోత్ కాలేదు ఫ్రెండ్స్.
అవును, ఎస్ మ్యామ్, ఎస్.
సో లిటిల్ బిట్ ఇప్పుడే కొంచెం వీళ్ళు చేస్తున్నారు. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, మా పిల్లల ఛానల్.
ఓకే వింటాం.
ఓకే వింటాం.
అటు అటు చూడండి, అటు చూడండి, చెప్పినట్టు ఓకే,
ఓకే వింటాం డాడీ.
ఓకే డాడీ వింటాం.
చెప్పినట్టు ఇద్దరు వినాలి, మంచిగా వీడియో చేయాలి, ఆడియన్స్ని మన సబ్స్క్రైబర్ని సాటిస్ఫై చేయాలి, మంచి కంటెంట్లు చేయాలి.
ఓకే.
ఓకేనా హర్షదేవ్?
ఓకే ఓకే.
ఓకేనా? మంచి కంటెంట్లు చేయాలి. నీకు నీకో చాక్లెట్, నీకో చాక్లెట్, డైలీ చాక్లెట్స్ ఇస్తాను
మన అమ్మకి చాక్లెట్
అమ్మకి.
ఓ పళ్ళు కుచ్చిపోతాయి.
ఓకే, నీకో చాక్లెట్, అక్కకో చాక్లెట్, ఇద్దరు
వాళ్ళు చూచిపోతాయి.
ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ ఉంది కదా, అలా పురుగులు వచ్చి అప్పుడు పెయింటింగ్ చేస్తారు దాని మీద కదా డాడీ?
చాక్లెట్స్. ఓకే ఓకే షూర్.
కాదు డాడీ.
మీరు ఐస్ క్రీమ్స్ చాక్లెట్స్ తినొద్దు అయితే, ఓకేనా?
ఓకే ఓకే.
తినొద్దు, ఓకే
ఆల్ ఫ్రూట్స్, పాలు, బిస్కెట్.
ఓకే. హర్షదేవ్ నువ్వు అసలు ఎక్స్పెషల్ నువ్వు అసలే తినొద్దు chocolates, ఓకేనా?
Daddy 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 daddy
నేను చాక్లెట్ నేను chocolate తిన్నాను.
తినవు కదా?
నేను పాలు తాత అంటే బిస్కెట్ తిట్టా.
ఓకే ఓకే. నువ్వు ఇంకోటి ఏంటంటే
daddy daddy
అత్తే
videos బాగా చేస్తావా?
daddy
videos చెప్పినట్టు చేస్తావా?
అత్తే
daddy అప్పుడు నువ్వు వచ్చే షాప్ తీసుకెళ్తావు కదా, జ్యూసెస్, ఐస్ క్రీమ్స్ అవన్నీ అడుగుతాను నేను.
videos చేస్తావా? ఓకే ఫ్రెండ్స్, మా పిల్లలు డైలీ అయితే డైలీ ఇలా సతాయిస్తారు ఫ్రెండ్స్.
అవును,
మంచి టైంపాస్ అయితే నాకైతే ఎర్లీగా మార్నింగ్ వెళ్ళిపోతాను, ఈవినింగ్ వచ్చాకు మంచి ఎనర్జీ తోటి డాడీ వస్తాడని వెయిట్ చేస్తారు నా కోసం.
ఎస్,
వచ్చి మంచిగా వెయిట్ చేసి ఇంకో ఈవినింగ్ ఇలా నన్ను నిద్రపోనీయకుండా నైట్ ఇలా నాతో టైం పాస్ చేస్తారు, మంచిగా ఆడుకుంటారు.
అవును.
సో మీ పిల్లలు కూడా ఇలాగా ఎంజాయ్ చేస్తారు, ఫన్గా చేస్తారు అనుకుంటే కొంచెం కామెంట్ చేయండి. కొంచెం మా పిల్లల ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడిప్పుడే కొంచెం నేర్చుకుంటున్నారు మా పిల్లలు, కొంచెం సపోర్ట్, మీ సపోర్ట్ కావాలి మాకు, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదొకటి ఇదొకటి ఇదొకటి
హర్షదేవ్ సపోర్ట్ కావాలని అడుగున్నాను,
సపోర్ట్ కావాలి.
నాకు సపోర్ట్ కావాలి.
సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
సపోర్ట్
సబ్స్క్రైబ్ Thank you.
Okay, మంచి మంచి కంటెంట్లు మేము create చేస్తామని చెప్పండి.
Support
మంచి మంచి కంటెంట్లు చేద్దాం, ఓకేనా? మమ్మీ మీ మమ్మీ కూడా సపోర్ట్ చేయాలి మీ ఇద్దరికి, ఓకే?
మంచి మంచి కానీయం చేస్తాం.
ఓకే.
ఓకేనా?
ఓకే.
వాళ్ళు సబ్స్క్రైబ్ చేయమని చెప్పు డాడీ. ఇలా ఇలా అలా పైకి కాదు.
సపోర్ట్.
Okay okay friends, bye.
నమస్కారం.
Okay friends, bye. Thank you, thank you so much. Please subscribe my channel.
Okay friends, bye.
Thank you, thank.
Bye.